జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పైన కేసు నమోదైంది. మాగంటి సునీత ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారో మాగంటి సునీత నవీన్ యాదవ్ పైన కేసు నమోదు చేశారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పుడు ఈ రోజు ఆ పిటిషన్ పైన విచారణ చేపడుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా గతంలో ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఆ నవీన్ యాదవ్ ప్రచారంలో భాగంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఓటర్స్ ని బలోపేతం చేశారని, అక్కడ ఉన్న ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా బలోపేతం చేసిన సమయంలో కూడా తన పైన ఏవైతే కేసులు నమోదయ్యాయో ఆ కేసుల పట్ల కూడా విచారణ జరగకముందు తన పైన ఉన్నటువంటి గతంలో ఏవైతే కేసులు ఉన్నాయో అవన్నీ కూడా దాచిపెట్టి నామినేషన్లో కూడా చెప్పవలసిన పరిస్థితుల్లో కూడా చెప్పలేదంటూ కూడా ఇంకా మరొకసారి ఏదైతే రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రచారక సమయంలో కూడా తల్వార్ని బయటికి తీసి ప్రచార సమయంలో కూడా తను ప్రచారం చేశారంటూ కూడా ఇది ఎన్నికలకు విరుద్ధం అంటూ కూడా తను పిటిషన్లో దాఖలు చేశారు. ఇప్పటి వరకు కూడా తన ప్రచారంలో ఏదైతే ముస్లింలు కాంగ్రెస్ హయాంలోనే చాలా భద్రంగా ఉంటారు, లేదంటే వాళ్ళ పరిస్థితి అధోగతి అవుతుందని కూడా తను ప్రచారం చేశారని కూడా తను ఏవైతే ఇప్పటి వరకు సోషల్ మీడియాలో వచ్చినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో చేసినటువంటి నవీన్ యాదవ్ ప్రచారాలు కొన్ని వీడియోస్ను కూడా మనం చూసినట్లయితే తను ఓటర్ను బలోపేతం చేసేలాగా కూడా తను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం చేశారంటూ కూడా ఈ పిటిషన్లో చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటి వరకు కూడా తను చేసినటువంటి ప్రచారాలన్నీ కూడా ఏదైతే ఉప ఎన్నికలకు విరుద్ధంగా ఉన్నాయని వీటన్నిటినీ కూడా కొట్టివేయాలని, తనకు ఎమ్మెల్యే పదవిని ఇవ్వాలని కూడా తను సెకండ్ పొజిషన్లో వచ్చాను కాబట్టి తనకు ఎమ్మెల్యే పదవి జూబ్లీహిల్స్ నుంచి ఇవ్వాలంటూ కూడా మాగంటి సునీత కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఇప్పటి వరకు కూడా తను జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తన ఎన్నికలకు విరుద్ధంగా ఎక్కడా కూడా ప్రచారం చేయలేదని, తనకు సంబంధించినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తను చేసినటువంటి ప్రచారం కూడా సబబుగానే ఉందని, తను కొన్ని ఓట్లతోనే తేడాతోనే తను ఓడిపోయినట్టు కూడా తనకు సంబంధించిన సెకండ్ పొజిషన్లో ఉంది కాబట్టి నవీన్ యాదవ్కి సంబంధించిన ఎమ్మెల్యే సీటును కూడా కొట్టివేస్తూ తనకు ఆ పొజిషన్ ఇవ్వాలంటూ కూడా ఈ పిటిషన్లో తను తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఈ పిటిషన్ పై ఈరోజు హైకోర్టులో విచారణ జరగబోతుంది. చూడాలి మరి ఈ పిటిషన్ పైన ఎలాంటి తీర్పు ఇస్తుందనేది కోర్టు. అయితే ప్రస్తుతానికి మనం గతంలో చూసుకున్నట్లయితే ప్రచార సమయంలో కూడా అటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ కావచ్చు, వీరు ఇరు వర్గాల పైన కూడా పోటీ పోటీగా కూడా ప్రచారం అనేది కొనసాగింది. దాని తర్వాత కూడా వాళ్ళిద్దరి మీద కూడా ఇరు అభ్యర్థుల పైన కూడా కేసులు అనేది నమోదవుతూ వస్తున్నాయి. అటు మాగంటి సునీత కావచ్చు, తన కూతురు కావచ్చు, తన ఇద్దరు కూతుర్ల పైన కూడా కేసులు అదే విధంగా నమోదయ్యాయి. అటు నవీన్ యాదవ్ పైన కూడా అటు ప్రచారంలో భాగంగా కూడా ఓటర్లకి వస్తువులు పంచుతున్నారు అనే దానిపైన కూడా నవీన్ యాదవ్ పైన కేసులు అనేవి నమోదయ్యాయి. కానీ ఆ తరుణంలో అప్పుడు కూడా మాగంటి సునీత మాట్లాడుతూనే వస్తున్నారు. కేసులు, మర్డర్ కేసులు ఉన్నటువంటి, సుప్రీంకోర్టులో తేలనటువంటి కేసులు ఉన్నటువంటి నవీన్ యాదవ్కి ఎలాంటి అభ్యర్థిగా ఎలా కొనసాగిస్తారు, తన పైన ఇన్ని కేసులు ఉన్నాయి, తను ఎలా తీసుకుంటారు అనే దానిపైన కూడా అప్పుడు మాగంటి సునీత కూడా మాట్లాడు. దాని తర్వాత కూడా ఇవన్నీ ప్రచారంలో భాగంగా తీసుకొని వచ్చినటువంటి ఎన్నికలకు విరుద్ధంగా ఉన్నటువంటి కొన్ని వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీంట్లో దాఖలు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏదైతే ప్రచారంలో భాగంగా జరిగినటువంటి వాటిపైన కూడా ఈ రోజు హైకోర్టులో విచారణ జరగాల్సి ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.